ఫలితాలు వచ్చే వరకు ఎవరి అంచనాలు వాళ్ళవే. సరిగ్గా ఇంకా 14 రోజులు ఉంది. 14 రోజుల తర్వాత తేలిపోద్ది ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుందా, వైసీపీ మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా అనేది. అయితే ఈ లోపల ఎక్కువగా 2-3 రోజులుగా కూటమికే పగ్గాలు అప్పచెప్పబోతున్నారు ప్రజలు, ప్రజా తీర్పు అంతా కూటమి వైపే ఉంది అని ఎవరి అంచనాలు వాళ్ళవి. ఈ నేపథ్యంలోనే బాబు గారి గురించి, చంద్రబాబు గారి వయసు గురించి, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరికీ మొత్తం రేపొద్దున్న అధికార పగ్గాలు అప్పచెప్పబోతున్నారని ఒక ప్రచారం. అలాగే అవసరమైతే టీడీపీ మీద ఫైట్ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ సిద్ధమవుతారు అనేది, ఒక కుమారస్వామిలా మారతారా, లేదంటే ఆయనకు వచ్చిన సీట్లను బట్టి డబుల్ డిజిట్ వస్తే కనుక ఖచ్చితంగా ఆయన ఫైట్ చేయబోతున్నారంటూ మొన్నటి వరకు ఆయనతో ఉన్న రాజు రవితేజ్ లాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. ఏం జరగబోతుందో, నిజంగా ఆ సిచ్యువేషన్ వస్తే ఆ టైప్ ఆఫ్ ఫైట్ అన్న చూస్తామా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు అంటే స్టిల్ ఇప్పటి వరకు కూడా ఎన్నికల ముందు వరకు మనం చూసింది బాబు గారి కోసమో లేదంటే కూటమి కట్టి ఎలాగైనా jagan దించేసి ముందు ఈ ప్రభుత్వం రావాలి అనేది ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నం అయిపోయింది. ఇప్పుడు what next అనేది 21 స్థానాల్లో నిజంగా ఆయన డబుల్ డిజిట్ అని వీళ్ళు చెప్తున్న లెక్క, ఏ 18 16 ఏదైనా వస్తే కనుక బొటాబోటీతో గెలవాల్సి వస్తే ఈయన అవసరం వస్తే అప్పుడు ఈయన అవసరం అయితే టీడీపీ మీద కూడా ఫైట్ చేయడానికి రెడీ అవుతారు అని నిన్న ఆయన రాజు రవితేజ్ ఇంతకుముందు ఈయన దగ్గర ఉన్న వ్యక్తే కదా, ఆయన మాట్లాడిన మాటలు చూస్తే అటువంటి సిచ్యువేషన్ ఏమైనా ఉంటుందా?
రాజు రవితేజ పవన్ మీద ద్వేషంతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు కాబట్టి చెప్పుకొస్తాడు.
అదే
పవన్ కళ్యాణ్ ఇప్పుడు చంద్రబాబుని దెబ్బకొట్టి jagan లేపుతాడే ఏంటి? పవన్ కళ్యాణ్
ఇంకా అది అయిపోయింది. నేను అనేది jagan గురించి ఇంకా అయిపోద్ది, ఒకవేళ వస్తే అది అయిపోద్ది, ఈయన రాజకీయం స్టార్ట్ అవుద్ది అంటున్నాను.
తర్వాత అయినా ఇప్పుడు ఈయన గనక చంద్రబాబుని దెబ్బ కొడితే జగనే కదా లేచేటప్పుడు. ఈయన స్థాయి ఏం పెంచుకోలేదు కదా ఇప్పుడు. ఆయన 21కి పరిమితం అయ్యి అందులో 10 చోట్ల మళ్ళీ తెలుగుదేశం వాళ్ళే ఉంటాయి. ఇంకెందుకు ఉంటుంది అప్పుడు ఆయన చేసేది?
అలా అంటారా?
బేసిక్గా ఆయనకి పవన్ కళ్యాణ్ ప్లానింగ్ వల్ల సింపుల్ లాజిక్, ఇప్పటి నుంచి వైసీపీ వాళ్ళని తొక్కాల చంద్రబాబు నాయుడు, తొక్కితే ఆ ప్లేస్ తను ఆక్యుపై చేసుకోవాలని ఆలోచిస్తున్నాడు ఆయన. అంటే భారతీయ జనతా పార్టీ అప్పుడు భావించిన లెక్క ఏంటంటే వైసీపీ ఓటర్, కాంగ్రెస్ ఓటర్ వైసీపీకి టర్న్ అయ్యారు, బీసీ ఎస్సీ ఎస్టీ ఓటర్లు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఓటర్లు, బీసీ ఓటర్లు, అలాగే ఓసీ ఓటర్లు తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. కాబట్టి అదిగా ఆ ఓటర్ మనకు కూడా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే బీసీ ముఖ్యమంత్రి, అదే బీసీ ప్రధానమంత్రి అన్నటువంటి కాన్సెప్ట్ ఉంది. అట్లా బీసీ ముఖ్యమంత్రి లాంటి నినాదాలు గతంలో తీసుకురాగలిగాం. ప్లస్ కాపుల్ని ఇటు పక్క కనుక మనం షిఫ్ట్ చేసుకోగలిగితే కరెక్ట్గా వస్తుందని పవన్ కళ్యాణ్తో కలిసి ట్రావెల్ అయింది భారతీయ జనతా పార్టీ. అయితే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్కి వాళ్ళు చెప్పిన సూత్రం ఏంటంటే తెలుగుదేశం పార్టీని మనం దెబ్బ కొడితే తెలుగుదేశం పార్టీ ప్లేస్ని మనం ఆక్యుపై చేసుకుంటామని చెప్పేసి.
అది వాళ్ళు చెప్పినటువంటి కాన్సెప్ట్. ఈయన ఫస్ట్ ఆ రూట్లోనే ఉన్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడుతో మాట్లాడిన తర్వాత రూట్ మార్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టేస్తే ఆ ప్లేస్ తను ఆక్యుపై చేసుకోవచ్చు అనేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు.
హ్మ్.
అందులో భాగంగా ఆయన ముందుకెళ్ళినటువంటిది. ఇప్పుడు అయితే గీతే కమ్యూనిస్టుల పాత్ర పోషించవచ్చు పవన్ కళ్యాణ్ మేబీ.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు ఏంటంటే పొత్తు పెట్టుకున్న తర్వాత ఎలా పరిపాలన బిగిన అయిన తర్వాత ముఖ్యమైన అంశాల వద్ద విభేదిస్తుండేవాడు, విభేదించి మద్దతు ఇస్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
మద్దతు అయితే వదిలేసేవాళ్ళు కాదు.
అంటే వాళ్ళకంటూ ఒక సిద్ధాంతాలు ఉన్నాయి కాబట్టి ఆ సిద్ధాంతాలు వ్యతిరేకంగా కూటమిలో ఏ పార్టీ ఉన్నా విభేదిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి అలాంటి సిద్ధాంతాలు ఏమన్నా ఉన్నాయి?
ఎందుకు లేదు పవన్ కళ్యాణ్కి సిద్ధాంతాలు ఎందుకు లేవు?
హ్మ్.
ఆయనకి సిద్ధాంతం లేదంటే వాళ్ళు ఊరుకుంటారు వాళ్ళ కార్యకర్తలు.
సిద్ధాంతాలన్నీ పక్కన పెట్టే కదా పొత్తు పెట్టుకున్నారు.
అది కాదు కదా, సిద్ధాంతం ప్రకారం పొత్తు పెట్టుకున్నానని చెప్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
తన సిద్ధాంతాల ఆచరణ కోసం పొత్తు పెట్టుకున్నాను అన్నాడు కానీ సిద్ధాంతాలు పక్కన పెట్టని ఏం చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్.
తన సిద్ధాంతాల ఆచరణకి వీళ్ళతో భావసారూప్యత కలిసిందని చెప్తున్నాడు తెలుగుదేశం.
మేనిఫెస్టోలు ఎక్కడ వాళ్ళకి సంబంధించిన ఏం కనిపించకపోవడం అంటేనే అక్కడే సిద్ధాంతాలు
ఎందుకులే షణ్ముఖ వ్యూహం 6+ సూపర్ 6+ అన్నారు కదా.
అదే సూపర్ 6నే మాదని చెప్పుకోవడం.
అదే ఇంకోటి రౌడీ రాజ్యపు పరిపాలన వ్యతిరేకం అనేది ఒక సిద్ధాంతం, పరిపాలన సక్రమంగా సాగడం అన్నట్టు.
హ్మ్.
ఆ సిద్ధాంతాలు చంద్రబాబు అయితే బెటర్ అనుకున్నాడు ఆయన, దాని ప్రకారం నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సిద్ధాంతాలు ఉంటే ఉండొచ్చు. కమ్యూనిస్టులాగా ఉండడం అంటే ఇంకా అంత పార్టీ పెట్టుకొని అంత ఉండి అది ఇంకా ఉన్నా లేనట్టు అన్నట్టు ఉంటదేమో మేబీ.
అట్లేం కాదు, కమ్యూనిస్టులు తాము అధికారంలో పంచుకున్నప్పుడు చాలా పవర్ఫుల్గానే ఉండేవాళ్ళు.
అదే. హ్మ్.
శాంతం పక్కకెళ్ళిపోయాక దెబ్బతిన్నారు కానీ అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు 2004లో చంద్రబాబు నుంచి అధికారం ఎందుకు వచ్చింది కాంగ్రెస్కి?
హ్మ్. అవును.
వీళ్ళకి పూర్తి బలం లేకపోవడం వలన ఆ ప్లేస్ని కాంగ్రెస్ ఎక్కువ తీసుకుంది.
హ్మ్.
బట్ అప్పుడు కమ్యూనిస్టులు కూడా డబుల్ డిజిట్లో ఉన్నారు కదా గెలిచింది.
అవును. హ్మ్.
ఆ టైంలో చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు 2004-9 దాకా.
హ్మ్.
9 తర్వాత వాళ్ళు వేసిన రాంగ్ స్టెప్ చంద్రబాబుతో వెళ్ళటం.
అదే.
అదే కాంగ్రెస్తో ఉండుంటే వాళ్ళు అప్పటికి కంటిన్యూ అయ్యి ఉండే, కానీ చంద్రబాబుతో వెళ్ళి చేయగలుచుకున్నారు.
అవును. ఒక కుమారస్వామిలా పవన్ మారే అవకాశం ఉందా?
నాకు తెలిసి అట్లాగేం చేయడం అనుకుంటున్నా. ఏముంది, కుమారస్వామి అంటే తనకి సంబంధించి విడిగా పొత్తు పెట్టుకుని ఆ తర్వాత అంటే విడిగా పోటీ చేశారు అప్పుడు.
హ్మ్.
కుమారస్వామి ఏంటి, 2 సార్లు కూడా విడిగా పోటీ చేసి ఎవరి సీట్లు వాళ్ళు సాధించి ఆ తర్వాత ఏది పూర్తి మెజార్టీ ఎవరికి రాలేదు కాబట్టి ఒకసారేమో బీజేపీకి మద్దతు ఇచ్చాడు, ఇచ్చి మొదటి ముఖ్యమంత్రి పదవి తను తీసుకున్నాడు.
అవునవును. హ్మ్. హ్మ్. ప్రభుత్వం ఏర్పాటుకి సీట్లు అవసరమయ్యి. హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీకి మద్దతు ఇవ్వాల్సి 2.5 ఏళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇవ్వాల్సినప్పుడు వదులుకోకుండా శాంతం అడ్డం తిరిగాడు.
హ్మ్.
అది మొదటిసారి మోసం చేసింది.
హ్మ్.
అప్పుడు బీజేపీ సింగల్గా గెలిచింది రెండోసారి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చేటికి కాంగ్రెస్ పార్టీ విడివిడిగా పోటీ చేసినప్పుడు ఈయనకి తక్కువ సీట్లు వచ్చినాయి. మొన్నటిసారి వచ్చేటప్పుడు తక్కువ సీట్లు వచ్చినప్పుడు ఇతనికి కాంగ్రెస్ మద్దతు ప్రకటించింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు? బీజేపీ కంటే ఓటింగ్ పర్సంటేజ్ కాంగ్రెస్కి 2% ఎక్కువ వచ్చింది, కానీ సీట్ల పరంగా బీజేపీకి ఎక్కువ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
బీజేపీకి 104 దాకా వచ్చినాయి, వీళ్ళకి 84 వచ్చినాయి.
హ్మ్.
కాబట్టి ఆ సందర్భంలో కర్ణాటకలో బీజేపీని రానియకుండా ఉండడం కోసం కుమారస్వామికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించింది.
అవును.
అతనికి వచ్చింది తక్కువైనా సరే అట్లాంటి సిచ్యుయేషన్ వచ్చింది కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి సిచ్యుయేషన్ ఏమి ఉండదు కదా.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం అంచనా వేస్తున్న ప్రకారం అయితే వాళ్ళకే 100 వస్తాయి.
హ్మ్.
ఇంకా పవన్ కళ్యాణ్తో ఏం ప్రాబ్లం ఉంటుంది కుమారస్వామి అవడానికి?
సోలో పర్ఫార్మెన్స్ వీక్ అయితే టీడీపీకి ఒక రకం. సోలో పర్ఫార్మెన్స్‌లో టీడీపీ గనక అంటే 88 కంటే తక్కువ తెచ్చుకుంటే వీళ్ళ లెక్క ఏదో 15 వస్తాయి, 18 వస్తాయి, డబుల్ డిజిట్ అనుకుంటున్నారు 21కి. అప్పుడు ఆ పరిస్థితి వస్తే కూటమిలో ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేసేస్తారా? ఈయన ఏమన్నా డిమాండ్లు ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందా? నేను అనేది అది.
నాకు తెలిసి ఏముండదు. మేబీ మంత్రివర్గంలో ఏమన్నా శాఖలు కొంచెం డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబుని ఎదిరించి హడావిడి చేస్తాడు అని నేను అనుకోను. అతని మొదటి ఎయిము jagan దెబ్బతీయడం, jagan అయ్యేదాకా వీళ్ళు
హ్మ్. కూటమి గెలిస్తే ఇంకా ఆయన ఆ ప్రయత్నం అయిపోయినట్టే.
అయిపోయినట్టే.
ఇంకా నెక్స్ట్ what నెక్స్ట్ అనేది.
ఇక తనకు వచ్చే పదవి ఏంటని చూసుకుంటాడు అంతవరకే.
హుహు. హ్మ్.
మిగతా తన వ్యవహారాలు తను చూసుకుంటాడు. చంద్రబాబుకు వదిలేస్తాడు పాలన.
హ్మ్.
తర్వాత ఎప్పుడైనా తనకంటే ఇక్కడ ఈయన 33% అని చెప్పుకొచ్చాడు కదా ప్రతిసారి కూడా.
హ్మ్. అవును.
ఈ 33% సీట్లు కనుక పదవులు కనుక ఇవ్వలేదనుకోండి, అప్పుడు అడ్డం తిరగడం బిగించేస్తాడు.
హ్మ్. పవన్‌కిచ్చే ఒక్క పదవితోనే పార్టీ ప్రయోజనం అయిపోతుందా? ఇన్ని రోజులు ఇంత సాక్రిఫైస్ చేసి చాలా మందిని పోతిన మహేష్ లాంటి వాళ్ళని వదులుకొని సీట్లు లేకుండా టీడీపీ వాళ్ళని తెచ్చుకొని వాళ్ళకి సీట్లు ఇచ్చి అది కేవలం పవన్‌కి ఒక్క పదవి కోసమేనా? అదేనా పార్టీ ప్రయోజనం?
ఇక్కడ 33% అంటున్నా నేను.
అది తర్వాత కదా ఇంకా. ఆ!
ఇప్పుడు అతనికి కనుక తెలుగుదేశం డౌన్గా ఉండి
హ్మ్.
ఇతని మద్దతుతోనే రావాలి అంటే ఖచ్చితంగా 33% డిమాండ్ చేస్తాడు.
హ్మ్. ఆహా! హ్మ్.
మంత్రి పదవి నుంచి ప్రతి దాంట్లో కూడా 33% డిమాండ్ చేస్తాడు.
సోలోగా మెజారిటీ తెచ్చేసుకుంటే తెలుగుదేశం పార్టీ అప్పుడు 33% మాట ఏంటి?
అప్పుడు డిమాండ్ ఉండదు. అప్పుడు తర్వాత రోజుల్లో ఇబ్బంది పెట్టచ్చు. ఏది అడుగుతాడు ఈయన, వాళ్ళు ఇవ్వకపోవచ్చు.
హుహు. హ్మ్.
మేబీ ఆ వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ ప్రకారం ఇవ్వచ్చు తెలుగుదేశం.
హ్మ్.
ఇస్తే అప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మీదన తర్వాత రోజుల్లో విభేదాలు రావచ్చేమో. కానీ మ్యాక్సిమం తన వరకు మెయిన్ పొజిషన్స్ చూస్తాడు ఆయన.
హ్మ్.
తన కార్యకర్తలకి ఏదో అన్నీ రాకపోతే రివోల్ట్ అయ్యే క్యారెక్టర్ కాదు ఆయన.
హ్మ్.
ఇప్పటిదాకా మనం అబ్జర్వ్ చేస్తుంటే, ఎందుకంటే అనేక మంది నాయకులు వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, ఏం లేదు.
అదే. హ్మ్. అవును.
కాబట్టి ముందు తనది నాదెండ్ల మనోహరు ఈ కెరీర్ చూసుకుంటాడు.
అవును. హ్మ్.
మ్యాక్సిమం అయితే గీతే ఆ దుర్గేషు లేకపోతే కనుక శ్రీనివాసు బొలిశెట్టు ఇట్లాంటి వాళ్ళే కొన్ని చూసుకుంటాడు.
హ్మ్. అదే. అదే. హ్మ్. పార్టీ. హ్మ్.
ఆ రూట్లో ఉండొచ్చు.
హ్మ్. కూటమి ప్రభుత్వం కనుక నిజంగా ఏర్పడితే పవన్ కళ్యాణ్‌కి ఒక ప్రత్యేక ప్రయారిటీ అంటే అధికారంలో, ప్రభుత్వంలో ఏముంటది? ఒక పదవేనా?
అది మనం ఏం చెప్పలేం కదా, ఆయన ఏం కోరుకుంటున్నాడో వాళ్ళు ఏమి ఇస్తానంటున్నారు మనం ఎట్లా చెప్తాం.
పదవేనా? హ్మ్.
మామూలుగా అయితే కనుక వాళ్ళ అభిమానులకి ఏముంటుంది, హోంమంత్రి కావాలా, డిప్యూటీ సీఎం కావాలని ఉంటుంది హోంశాఖతో పాటు.
హ్మ్. హ్మ్.
అది ఇస్తారా లేదా అన్నటువంటి చూడాలి. ఎందుకంటే హోంశాఖ అనేటువంటిది కనుక పవన్ కళ్యాణ్కి ఇవ్వడం అంటే చంద్రబాబుకి ఇబ్బంది.
అంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు హోమ్ మినిస్టర్ మామూలుగా ఇదివరకంటే చినరాజప్ప, లేకపోతే ఇప్పుడు సుచరిత, ఇట్లాంటి వాళ్ళందరూ డమ్మీలుగా ఉన్నారు, వనిత కానీ వీళ్ళందరూ నడిపించిందంతా ముఖ్యమంత్రి కార్యాలయం వాళ్ళు.
అవును. అంతే. అవును.
అట్లాంటి ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్కి ఇస్తే ఓ దేవేందర్ గౌడు, ఒక సబితా ఇంద్రారెడ్డి, జానారెడ్డి లాగా స్వతంత్రంగా వ్యవహరిస్తారు.
సబితా ఇంద్రారెడ్డి.
అట్లాంటి దాన్ని చంద్రబాబు నాయుడు నాకు తెలిసి అవకాశం ఇవ్వడు. రెవెన్యూ కానీ, ఆర్థిక శాఖ కానీ, హోంశాఖ కానీ ఈ మూడు ఇవ్వకపోవచ్చు.
కీలక శాఖలు.
ఈ మూడిట్లో ఏదన్నా ఇచ్చారంటే చాలా గ్రేటే.
ఇంకంటే ఏ సినిమాటోగ్రఫీయో, సమాచార శాఖ, స్పోర్ట్స్.
అంటే ఇంకేమన్నా రెవెన్యూ ఇస్తే ఇవ్వచ్చేమో అంతకైతే, లేకపోతే రెవెన్యూ
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ ఒకటి ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే ఈసారి పగ్గాలు నారా లోకేష్‌కి, పవన్ కళ్యాణ్‌కి ఇద్దరికి కలిపి అప్పచెప్పే ఆలోచన ఏమన్నా చేస్తారా?
అట్లాగే చేయడానికి చంద్రబాబు ఒప్పుకుంటారనేది నా డౌట్.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్తో ఉపయోగించుకోవాలనుకుంటారు కానీ, తన వారసుడిగా లోకేష్ని తీసుకురావాలనుకుంటారు కానీ పవన్ కళ్యాణ్ తీసుకురావాలని ఎందుకు కోరుకుంటారు బేసిక్గా?
హ్మ్. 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 అంటే సింగిల్‌గా లోకేష్‌ని చూపించే కంటే ఇద్దరిని చూపిస్తే కొంచెం కూల్ అవుతారు పార్టీ నాయకులు గాని, ప్రజలు గాని.
అది మామూలుగా తనతో పాటు పవన్ కళ్యాణ్ ఎంట పెట్టుకుని తిప్పుతాడు తను. 5 ఏళ్ళు ఆయనే చూసుకుంటాడు చంద్రబాబు.
లోకేష్. హ్మ్. హ్మ్.
చూసుకుంటూ నిదానంగా లోకేష్ని అడ్రస్ చేసేటటువంటి బాధ్యత అప్పచెప్పచ్చు.
హ్మ్.
లోకేష్ అప్పుడు పవన్ కళ్యాణ్ని కాస్త కన్విన్స్ చేసుకుని తను లీడ్ చేయాలి.
హ్మ్. అంటే పార్టీ పగ్గాలు కూడా లోకేష్‌కి ఈసారి అప్పచెప్పే ఆలోచన ఉందా? మహానాడు కూడా అందుకే వాయిదా వేశారు. రేపొద్దున ఫలితాల తర్వాత మహానాడు పెడతారు అని.
ఆనాడు సీరియస్గా జరిగినటువంటి సందర్భాలు లేకపోతే ఇట్లాంటిది వేరు.
అంటే మహానాడులోనే కొన్ని
ఇప్పుడు ఎలక్షన్ మధ్యలో ఈ టైంలో ఏం పెట్టుకుంటారు? ఇప్పటిదాకా ఓ పక్కన కొట్టుకుని ఎలక్షన్లో ప్రచార పడావిడి ఇంత గొడవ పెట్టుకుని ఇప్పటికిప్పుడు మహానాడు ఏం నడుపుకుంటారు వాళ్ళు?
హ్మ్. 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 అంటే మహానాడులో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు కదా!
ఏముంది ఇప్పుడు నిర్ణయాలు, కీలక నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవాలి?
అధ్యక్షులను మార్చడం. హ్మ్.
ఓ పక్కన ఎలక్షన్ అయిపోయాక పెట్టుకుంటే దానికి ఒక క్లారిటీ వస్తుంది. మేబీ నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటారు అనుకోండి.
హుహు. అంటే ఇప్పుడు ఫలితాల తర్వాత ఏదో అన్నారు కదా!
ఇప్పుడు పెట్టకపోవచ్చు మేబీ.
యాక్చువల్‌గా ఇప్పుడు ఈ నెల 30న ఎప్పుడో జరగాలి. 28ని 29ని.
క్రిందటిసారి కూడా అట్లా వాయిదా వేసాక వెంటనే ఏం జరపలా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జరుపుకున్నది.
హుహు. హ్మ్.
అట్లా
నారా లోకేష్‌కి నిజంగా ప్రభుత్వాన్ని నడిపేంత కేపబిలిటీ ఉంది, సంపాదించుకున్నారని అనుకోవచ్చా? ఆ పరిస్థితి వస్తే?
చంద్రబాబు నాయుడుకు ఉందని ఎవరన్నా అనుకున్నారు అప్పుడు?
అంటే ఆయనంటే ఇంకా సీనియర్.
నడపలేదా?
అహా! అప్పుడా?
అప్పుడు ఆ రోజున ఎన్టీ రామారావు దగ్గర నుంచి అంతే.
ఓకే. హ్మ్. హ్మ్.
jagan కి ఎవరన్నా అనుకున్నారా?
హ్మ్. హ్మ్.
నడపలేదా?
హ్మ్.
ఇప్పుడు విమర్శించేవాడు ఎప్పుడూ ఉంటాడు.
హ్మ్.
సక్సెస్ అనేటువంటిది అవకాశం ఇస్తే కదా తెలిసేది.
అదే కదా! హ్మ్.
ఉద్యోగంలోకి వచ్చేటప్పుడు అనుభవం అంటారు. ముందు అనుభవం రావాలంటే ఉద్యోగం ఇవ్వాలి కదా ఎవడన్నా.
హ్మ్.
బేసిక్గా ఆయన ఆల్రెడీ తనను తాను నిరూపించుకున్నాడు, ఒక మంత్రిగా నిరూపించుకున్నాడు, పార్టీ నాయకుడిగా నిరూపించుకున్నాడు, పార్టీ సభ్యత్వాన్ని పెంచి చూపెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేం నిరూపించుకోవాలి ఆయన? ముఖ్యమంత్రి పదవి ఇస్తే కదా నిరూపించుకునేది, లేని చూసుకునేది.
హ్మ్. అంటే ఈసారి మంగళగిరి నుంచి గెలిస్తే మంత్రి పదవి అంటే ఆల్రెడీ ఆయన ఎమ్మెల్సీగా ఉండే చేసేసారు. మళ్ళీ మంత్రి పదవికే పరిమితం చేస్తారా ఆయన్ని? కీలక బాధ్యతలు అప్పచెప్తారా అనేది?
ముందు మంత్రి పదవి ఇచ్చి తర్వాత సీఎం చేయొచ్చు నేను అనుకోవడం. మధ్యలో నుంచి సీఎం చేస్తారు అన్నమాట 2 ఏళ్ళు పోయాక.
హ్మ్. అంటే ఆరోగ్యరీత్యా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈసారి గెలిస్తే తప్పుకుంటారు అని ఒక ప్రచారం ఉంది. నిజంగా తప్పుకుంటారా?
ఆయన నాకు తెలిసి కేసీఆర్ చంద్రబాబులు పవర్ని వదిలే రకాలు కాదు.
హ్మ్.
వానప్రస్థాశ్రమాలు తీసుకునే రకాలు కాదు.
హ్మ్.
వాళ్ళు చివరి రక్తపు బొట్టు దాకా, చివరి శ్వాస దాకా కూడా పవర్లో ఉండాలని కోరుకునేవాళ్ళు.
హ్మ్.
ఏమన్నా చంద్రబాబు కనుక కేంద్ర మంత్రి వర్గంలోకి వెళ్తే అప్పుడు ఏమన్నా ఇక్కడ వదలాలేమో కానీ శాంతం వెళ్ళి పక్కన కూర్చునే రకం కాదు.
హ్మ్. అలా అనుకోవడం కూడా ఒక్కోసారి మైనస్ అవుదా? కేసీఆర్ గారికి అలాగే మైనస్ అయింది. కేటీఆర్‌ని పరిచయం చేసేసుంటే, ముందే చేసుంటే మొన్న మేబీ గెలిచుండేవాడేమో.
అప్పుడు శాంతం పోయేవాళ్ళేమో.
రేవంత్‌కి ఒక టఫ్ ఫైట్ అయ్యింది.
ఈ 39 ఎందుకు ఉండేది?
హ్మ్.
39 కూడా కాకుండా ఏ 10కో పడిపోయేదేమో.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ని చూసిన కంటితో కేటీఆర్ ఆనలేదు, చంద్రబాబుని చూసిన కంటితో ఇప్పుడు మనం అంటాం కదా పెద్ద గీత చిన్న గీత, చంద్రబాబుని చూసిన కంటితో లోకేష్ ఆండు.
అవునా? హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అదే లోకేష్ని పవన్ కళ్యాణ్ని చూసినటువంటి సందర్భంలో jagan మధ్యన పోలిక చూసుకోవాలి ఫ్యూచర్లో.
హ్మ్.
అదే కావాలంటే ముందు అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
అయితే చంద్రబాబుని ఇప్పుడు ఈవెన్ తెలుగుదేశం పార్టీలోనే చంద్రబాబు ప్లేస్లో లోకేష్ని యాక్సెప్ట్ చేసేసింది పార్టీ.
అవును. హ్మ్.
పార్టీ యాక్సెప్ట్ చేసేసాక ఇంకేంటి ప్రాబ్లం బేసిక్గా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయనకి వదిలే రకం కాదు.
అవును. హ్మ్.
ఏమన్నా మేబీ కేంద్రంలో కూడా బీజేపీ గవర్నమెంట్ గ్యారంటీ వస్తుంది అంటున్నారు కాబట్టి ఇక్కడి నుంచి అక్కడికి ఏమన్నా వెళ్తారో చూడాలి.
హుహు. హుహు. అంటే కూటమి తరపు నుంచి కొంతమందయితే రేపొద్దున కేంద్ర మంత్రి పదవులొచ్చే అవకాశం ఉంటది కదా! ఒకవేళ కూటమి ప్రభుత్వం ఏర్పడితే అక్కడ కూడా పైన కూడా వస్తే. అటువంటప్పుడు ఈయన బాబు గారు ఏమైనా జాతీయ రాజకీయాల్లోకి వెళ్తారా?
అదే అప్పుడు అదే ఒకవేళ బాబుని లోకేష్ని కనుక అట్లా తీసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్లాన్ చేస్తారు.
ఒక 2 ఏళ్ల తర్వాత. హుహు.
లోకేష్కి ముందు అది ఫస్ట్ పవన్ కళ్యాణ్ కన్విన్స్ చేయాలి.
హుహు. హ్మ్.
అది ఎందుకంటే పవన్ కళ్యాణ్ కోసమనే లోకేష్ని ప్రచారం అది చేయనీయకుండా కూర్చోబెట్టారు పక్కన, మంగళగిరికి పరిమితం చేసి.
హ్మ్. హ్మ్.
చివరిలో అన్నాక అదేదో యువగళం సభలు అనేటువంటి మాత్రం పెట్టుకొచ్చారు.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తరహాలో ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు, లేదా పవన్ లోకేష్ ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు?
హ్మ్. హ్మ్.
నాకు అబ్జర్వేషన్ ప్రకారం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ లోకేష్కి చంద్రబాబు తరహా ప్రయారిటీ ఇవ్వడానికి ఇష్టపడలేదు.
హుహు.
ఫ్యూచర్లో ఏం చేస్తారో చూడాలి.
హుహు. నిజంగా లోకేష్‌కి అప్పజెప్తే వీళ్ళిద్దరి మధ్య క్లాష్ ఏమన్నా వస్తదా? పవన్ బాబు మధ్య?
అదే అది సెటరేట్ చేయడానికి టైం తీసుకుంటారనుకుంటున్నాను నేను.
హ్మ్. కానీ ఫైనల్‌గా కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఎన్‌డీఏలో ఒక శాశ్వత బంధం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసుకుంటదా ఇంకా?
అంటే శాశ్వత బంధం మనం ఎట్లా సర్టిఫికేట్ ఇస్తాం? ఇప్పుడు క్రిందటిసారి శాశ్వత బంధమే.
జాతీయ అంటే జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళి కేంద్ర క్యాబినెట్‌లోకి వెళ్తే ఆటోమేటిక్‌గా శాశ్వత బంధం అవ్వదా?
అదే 5 ఏళ్లలో ఇంతకుముందు కూడా అట్లాగైతే ఉన్నారు కదా 2 సార్లు క్యాబినెట్లో, మరి శాశ్వత బంధం అవ్వలేదుగా, మధ్యలో విడిపోలేదా?
హ్మ్. హ్మ్. హుహు.
ఎవరి పార్టీ వాళ్ళదైనప్పుడు శాశ్వత బంధం అనేటటువంటిది ఫ్యూచర్లో తేల్చుకోవాలి వాళ్ళు.
హుహు. ప్రయోజనాలను బట్టి ఉంటదేమో ఎప్పటికప్పుడు. రైట్, చూద్దాం. మొత్తాన్ని నిజంగా కూటమి ప్రభుత్వం వస్తే గనక పగ్గాలకి ఎవరికి అప్పచెప్తారు? బాబు గారే కంటిన్యూ చేస్తారా? నారా లోకేష్‌కి అవకాశం ఇస్తారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.